Welcome to Leo News. ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నమస్తే అండి.
నమస్తే.
మీకు కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
నీకు కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన ప్రేక్షకులకు కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మరి ఇప్పుడు ఈ సంవత్సరం చూసుకుంటే కనుక క్రోధినామ సంవత్సర ఉగాది ఎలా ఉండబోతుందంటారు మీ మాటల్లో?
బాగుంటుందమ్మా. క్రోధినామ సంవత్సరం అని మనం భయపడక్కర్లేదు. అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి ఉంటుంది.
అంటే క్రోధినామ సంవత్సరం అంటే మీనింగ్ ముందుగా
కోపం ఎక్కువగా ఉంటుంది అంతే, అంతకు మించి ఏం చెడేమీ లేదు. ఆ మనుషుల్లో అది సహజం కదా. ఇప్పుడు కోపం లేకుండా మనిషి ఉండడు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఎన్నికల వేడి ఉంది కాబట్టి కోపతాపాలు కొంచెం ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు. అది కుటుంబంలోనూ ఉండొచ్చు, ప్రజల్లోనూ ఉండొచ్చు, రాజకీయ నాయకుల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అనుకున్న పరిణామాలు ఉండవు కాబట్టి విజయాలు తారుమారు అవుతూ ఉంటాయిగా. ఆ రకంగా కొంచెం కోపతాపాలు ఎక్కువ ఉండొచ్చు. కాకపోతే ఎవరికి వాళ్ళు కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది.
అంటే ఓన్లీ వారిలోనే కాకుండా శాంతంగా ఉండే పీపుల్లో కూడా ఇప్పుడు మనం కోపం అనేది చూడొచ్చు ఈ సంవత్సరం.
కొద్దిగా ఉండొచ్చు. అంటే ఇప్పుడు అసలు ఎప్పుడూ శాంతమూర్తుల్లా ఉండేవాళ్ళని కొంచెం కోపం వస్తుందేమో మనం చూడాలి.
అవును.
అది ఇక ఉగాది గురించి చెప్పుకోవాలంటే ఉగస్య ఆది అంటారు. అంటే ఒక జన్మ ఒక ఆయుష్ను పెంచుతుందనమాట. యుగము అంటే మనకి సృష్టి మొదలని, అంటే ఆరంభం అని. సో ఆయుష్ను పెంచేది జన్మనిచ్చేది కాబట్టి ఉగాది అయిందంటారు. తర్వాత ఉగాది గురించి చెప్పుకోవాలంటే మనం అసలు ఉగాది ఎందుకు వచ్చింది అంటే విష్ణుమూర్తి నారదుడికి అహంకారం తలకెక్కడంతో ఆయనకి కొంచెం అహంకారాన్ని దించడం కోసం ఏం చేస్తారంటే ఆయన నారదుడిని ఒక మహిళగా మారుస్తాడనమాట. మహిళగా మార్చినప్పుడు ఆవిడ ఒక రాజుగారిని చేసుకుంటుంది. నారదుడు మహిళగా మారినప్పుడు ఆవిడ ఒక రాజుగారిని పెళ్లి చేసుకుంటుంది. చేసుకుని 60 మంది కొడుకుల్ని కంటుంది. కంటే ఆ 60 మంది కొడుకులు యుద్ధంలో మరణిస్తారు. మరణించినప్పుడు అప్పుడు విష్ణుమూర్తి తన మాయను తొలగిస్తాడు.
ఓకే.
తొలగిస్తే అప్పుడు నారదుడు అంటట, మాయ అయినా కూడా 60 మంది నాకు పుట్టారు కదా, వాళ్ళని బతికించు అంటే వాళ్ళు 60 తెలుగు సంవత్సరాల పేర్లతోటి వాళ్ళు ప్రజల నాలుకల మీద ఉంటారు అని చెప్తారనమాట. అది ఒక కథ. ఇది కాకుండా సోమకుడు అనే రాక్షసుడు వేదాలు దొంగిలిస్తాడు. దొంగిలించినప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడో సోమకుడితో యుద్ధం చేసి అతన్ని చంపి ఆ వేదాలు తీసుకొచ్చి బ్రహ్మకిస్తారు. బ్రహ్మకి ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే అది మంచి జరిగింది కాబట్టి ఆ రోజు నుంచి ఉగాది మొదలైంది అని ఇంకొక కథ ఉంది మనకి. ఏదైనా కూడా ఒక పనిని ప్రారంభించటానికి హిందూ సంప్రదాయంలో మనం ఉగాదిని ఒక మొదటి రోజుగా భావిస్తాం, ఒక కొత్త పని చేయటానికి. ఇప్పుడు లెక్కలు ఇదివరకు మనకి, ఇప్పుడంటే మనకి ఇవన్నీ మారాయి కానీ ఒకప్పుడు వ్యాపారాల్లో లెక్కలకని ఒక వ్యక్తి ఉండేవారు. వాళ్ళని లెక్కలు చూస్తారనమాట.
అది గుమాస్తా.
గుమాస్తాలు అంటారు, తమిళంలో అయితే కణక్కు పిళ్ళై అనేవారు.
ఓకే.
సో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రోజు కొత్త కొత్త ఈ లెడ్జర్లు ఇవంతా అంటారు కదా, ఇప్పుడు బ్యాంకుల్లో చూస్తున్నవి ఇవన్నీ, అలాంటి కొత్త పుస్తకాలు మొదలు పెడతారు. ఆ రోజు మొదలుపెట్టి దానికి పసుపు బొట్టు పెట్టి ఆ రోజు ప్రతి ఒక్కటి కొత్తగా మొదలు పెడతారు.
ఇంతే కాకుండా అసలు మనం ఉగాది రోజు ఏం చేస్తాం? మనం పొద్దున్నే లేచి అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని పంచాంగానికి మనం పూజ చేసి పంచాంగ శ్రవణం విని తర్వాత మనం ugadi pachadi తిని ఇట్లా పద్ధతిగా పిండి వంటలు చేసుకుని చక్కటి భోజనం చేసి సాయంకాలం కవి సమ్మేళనాలకి వెళ్ళేవాళ్ళం. ఇది ఒక పద్ధతి మనకి. అంటే మనకి ఒక సిస్టమాటిక్ లైఫ్ని మనకి ఉగాది అనేది సూచిస్తుంది. పొద్దున్న కుంకుడుకాయలతో తలంటుకోవడం మొదలుపెట్టి మనం ప్రతి ఒక్కటి తలకి నూనె పెట్టించుకుని, అమ్మమ్మ ఎవరో ఒకరు పూర్వం అయితే నూనె తల మీద పెట్టి అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా అని మనకు నూనె పెట్టేవాళ్ళు. స్నానం చేశాక చక్కగా సాంబ్రాణి ధూపం వేసేవాళ్ళు. ఇప్పుడు కూడా మళ్ళీ కొన్ని పాత పద్ధతులు తిరగబడ్డాయి. మీరు గమనిస్తే ఇప్పుడు జనరేషన్ పిల్లలు కూడా ప్రతి ఒక్కటి వాళ్ళు ఎంత బిజీలో ఉన్నప్పటికీ
ఓల్డ్ is gold అన్నట్టు కొన్ని పాటిస్తున్నారు ఇప్పుడు,
చాలా పాటిస్తున్నారు. ఆ విషయంలో మెచ్చుకోవాలి పాత తరం సంప్రదాయాలన్నీ కూడా. అందుకే ఇప్పుడు మనకి బిజినెస్ కూడా చాలా పెరిగింది, వ్యాపారం. మీరు గమనిస్తే ఇత్తడి సామాన్లు, పూర్వంలాగా రోళ్ళు రోకళ్ళు ఏంటి లేదు అసలు, సన్నికల్లులు అన్నీ, తర్వాత ఇనప సామాన్లు, ఇలా ప్రతి ఒక్కటి వాడుతున్నారు. వాళ్ళు దాన్ని పాటిస్తున్నారు కూడా. తగరపు గిన్నెలు కూడా వచ్చాయి తెలుసా మీకు? తగరపు గిన్నెలో మీకు చారు పెట్టుకోవటం అనేది సంప్రదాయం. అంటే ఇది బ్రాహ్మణుల ఇళ్ళలో ఎక్కువ ఉండేది ఇదివరకు. ఇంకొకటి తగరపు ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ, అంటే అసందర్భమైన చెప్తున్నా తెలుసుకోవటం కోసం అంతే. తగరపు గిన్నె మీరు డైరెక్ట్ స్టవ్ పొయ్యి మీద పెట్టారనుకోండి కరిగిపోతుంది, మీకు తెలుసా అది?
ఓకే.
తగరం గిన్నె స్ట్రైట్గా అంటే దాన్ని తీసుకెళ్ళి యథావిధిగా మనం యథాతథంగా మనం స్టవ్ మీద పెట్టకూడదు. చారు ఏదైతే పెట్టదలుచుకున్నామో చారు కావాల్సిన మొత్తం దినుసులంతా వేసి నీళ్లు పోసి దాన్ని స్టవ్ మీద పెట్టారనుకోండి, కట్టెల పొయ్యి మీద కానీ, అది కరగదు.
ఓకే.
చారు చాలా మంచి రుచితోటి వస్తుంది. ఈ చారుని తీసుకెళ్ళి మీకు రాచిప్పలను ఉండేవి, మీకు గుర్తున్నాయో లేదో నాకు తెలియదు, చింతపండు ఉప్పు రాచిప్పల్లో వేసేవాళ్ళు పూర్వం. ఈ చారుని తీసుకెళ్ళి రాచిప్పలో పోసి పెట్టండి, పులుసులు కానీ చారులు కానీ చాలా రుచిగా ఉండేవి, ఉంటాయి కూడా. అంటే ఇప్పటికీ మేము కొంచెం పాటిస్తాం అలాంటివి, చెప్తున్నా తెలుసుకోవటం కోసం అంతే. అట్లాగా మనం ఈ సంప్రదాయాలన్నీ పాటిస్తూ వస్తున్నాం. సో ఉగాది అనేది మనకి ఎన్నో విషయాలకి నాంది, అది మంచి శుభసూచకం అన్నమాట.
ఇంకా ugadi pachadi గురించి షడ్రుచులు అంటారు కదా, అసలు అంటే ugadi pachadi కొన్ని కొన్ని ఏరియాలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. అసలు షడ్రుచుల్లో అసలు ఏమి ఉండాలి అంటే మీ మాటల్లో?
మనం ఏం చేస్తామంటే ఉగాదికి ఒక కొత్త కుండ తీసుకొస్తాం. ముందు రోజో 2 రోజుల ముందో తీసుకొచ్చి దాన్ని నీళ్లు పోసి దాన్ని మనం పెడతాం. అంటే చిల్లు లేకుండా చూడడం ఒకటిను, నీళ్లు పోసి పెడతారు. కొత్త కుండని వెంటనే వాడలేం కదా. కుండలు లాంటివి ఏంటంటే నీళ్లు పోసి పెట్టి ఆ నీళ్లు తీసేసి మనం వాడుకోవడానికి అప్పుడు అవి అనువుగా ఉంటాయి. అప్పుడు అందులో ఏం చేస్తాం మనం, చింతపండు మొత్తం 6 రుచులు అన్నాం కదా, పులుపు చింతపండు, మామిడికాయ వగరు, వేప పువ్వు కూడా చేదు వగరు రెండు ఉంటాయి. తర్వాత బెల్లం తీపి, తర్వాత చెరకు, తర్వాత పసుపు, ఇట్లా పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం మనం ఇష్టమైన వాళ్ళు. అంటే ఏడోది మన పసుపు అనేది ఊరికే దాని శాస్త్రం కోసం వేసుకుంటాము. సో కారం అనేది పచ్చిమిరపకాయలు ఆరోది. ఇది సాధారణంగా వాడేది. కొంతమంది పచ్చిమిరపకాయల బదులు మిరియాలు వాడతారు.
కొంతమంది డైరెక్ట్ కారమే
కారం కూడా వేసుకునే వాళ్ళు తక్కువ ఉంటారు. అయితే మిరియాలు అనేది ఎందుకు వాడతారంటే అసలు మనకి ఫస్ట్ మిరియమే ఉండేది, మనకి చిల్లీస్ లేవు. ఈ చిల్లీ అనేవి అమెరికా నుంచి వచ్చింది మనకి తెలుసు కదా. మిరపకాయలు అనేవి మనం దిగుమతి చేసుకున్నాం, మనకి ఎర్ర మిరపకాయలు లేవు అసలు. మనకి కారం అంటే మనకి మిరియాలే ఉండేవి. అందుకని పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయల బదులు మిరియాలు వాడతారు కొంతమంది సంప్రదాయం కోసం.
ఓకే.
సో ఇవన్నీ కలుపుకుని మనం కొత్త కుండలో కలిపి ఆ కుండకి మనం చుట్టూ వేపాకులు కట్టి దాన్ని మనం దేవుడికి నివేదన చేసి పూజ చేసుకుని అందరం ఫస్ట్ పచ్చడి తిన్నాకే కాఫీ కూడా తాగుతాం. సాధారణంగా చేసే పని అది. అంటే ఇప్పుడు కాఫీగత ప్రాణాలు అన్నగత ప్రాణాలు అయిపోయాయి కాబట్టి కాఫీ లేకుండా ఉండలేకపోతున్నారు కాబట్టి ముందు కాఫీ తాగాక కూడా స్నానం చేసి పచ్చడి తినేవాళ్ళు ఉన్నారు. సాధారణంగా ఈ పచ్చడి తింటాం. ఎందుకని ఈ షడ్రుచులతోటి మన జీవితం ఉంటుంది, ఉండాలి. ఇప్పుడు ఒక్క తీపున్నా భరించలేం, ఒక చేదున్నా భరించలేం. నవరసాలు ఎలాగో మనకి షడ్రుచులు జీవితంలో ఉండాలి. అందుకని ఇది పెట్టారు. అంటే ప్రతిదానికి ఒక పరమార్థం అంటారు చూడండి, పరమార్థం ఇందులో ఉంది. ఇది తింటం వల్ల మనకి ఏమవుతుంది, ఒక తృప్తిగా ఉంటుంది. మనం అది అన్నీ కలగలిపిన ఆ రుచి మనల్ని ఆస్వాదించినప్పుడు మనకి ఒక రకమైన ఆనందం కలుగుతుంది మనకి. వేప కూడా చాలా మంచిది కదా, తినగ తినగ వేము తీయనగనని ఊరికే చెప్పలా. ఆ వేప పువ్వు తింటే వేప పువ్వు మనలో ఉండే నులి పురుగుల్ని తినేస్తుంది, అది కడుపులో ఉండేవి. సో ప్రతిదానికి మనం మళ్ళా వైద్యపరంగా కూడా మనకి అంటే కొత్తవి కదా అన్నీ, ఎప్పుడు కూడా కొత్తవి తిన్నప్పుడు అవి మనకి లోపల ఉండే ఆ రోగాలు ఏమైనా ఉంటే వాతం లేకపోతే ఏదైనా అట్లాంటివన్నీ కూడా అది నివారిస్తుంది అనమాట. సో మీరు పెద్దవాళ్ళు పెట్టినవి ఏవి తీసుకున్నా, వంటలు కావచ్చు, పద్ధతులు కావచ్చు, మీరు లోపలికి వెళ్ళి చూస్తే శాస్త్రీయంగానే ఉంటాయి అవి. వాళ్ళకి చెప్పటం రాకపోయి ఉండొచ్చు మన అమ్మమ్మలకి నానమ్మలకి, కానీ డెఫినెట్గా దాంట్లో ఒక సైన్స్ ఉంటుంది.
అవును. అంటే ఇప్పుడు ఆ పచ్చడి తింటే అంటే అందరికీ నమ్మకం, ఆ పచ్చడి తిన్నప్పుడు ఫస్ట్ నోటికి ఏ రుచి తగిలితే ఆ సంవత్సరం అంతా అలానే ఉంటుందని అని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజం అంటారు?
అదన్నీ మన సైకలాజికల్ ఫీలింగ్స్ అంటాం చూడు, మన మనసుకి అనిపిస్తాయి అట్లా అంతా. ఏదైనా ఇప్పుడు 6 రుచులు నాలుగుకి తగులుతాయి, ఇదే నాలుక కదా టేస్ట్ చేస్తుంది కాబట్టి 6 అనుభవిస్తాము. కాకపోతే మనకి ఏదైనా చిన్న కష్టం వచ్చినప్పుడు చూసావా, ఆ రోజు నేను వేప పువ్వు తిన్నాను ముందు, వేప పువ్వు తగలటం వల్ల ఇలా అయింది, అది ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. అలా అనుకుంటే మన మనసుకి ఆ కష్టం పెద్దగా అనిపించదు. ఓకే అవును కదా దానివల్ల ఇలా అయింది అని మనకి మనమే సర్ది చెప్పుకోవటం అనమాట. సో అందుకని ఇవన్నీ సైకలాజికల్ ఫీలింగ్స్ తప్ప పచ్చడి తినటం వల్ల ఏమవుతుంది, పచ్చడి తినటం వల్ల ఆరోగ్యం వస్తుంది అంతే. ఇవన్నీ మనం కల్పించుకున్నవేనమ్మా.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఉగాది అంటే మన తెలుగువారు మాత్రం కొత్త సంవత్సరం అనే భావిస్తారు. అంటే ఇక్కడ ఒక చిన్న నమ్మకం అంటే అది అపోహ అంటారు లేకపోతే నమ్మకం అంటారో నాకైతే తెలియదు. కానీ ఆ సంవత్సరంలో ఆ ఫస్ట్ డే ఎలా ఉందో ఆ సంవత్సరం అంతా కూడా అలానే ఉంది అని కొంతమంది నమ్మకం అయితే ఉంటుంది. అది ఎంతవరకు నిజం అంటారు?
అది కూడా అంతే. ఇప్పుడు అది కూడా అపోహే. ఎందుకంటే ఇవాళ నాకేదో చిన్న కాలుకి దెబ్బ తగిలింది ఉగాది రోజు, అబ్బా చూసావా ఇవాళ దెబ్బ తగిలింది, అబ్బా ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో, ఇంకా మనం అదే మూడ్లో కొనసాగుతాం. అప్పుడు మనం ఎలా తీసుకోవాలంటే, ఏదైనా చెడు జరిగిందనుకోండి, మనం ఏమనుకోవాలంటే, ఇప్పుడు ఒక కథ ఉంది దీనికి చెప్తే. ఒక పండితుడు మర్రి చెట్టు కింద పడుకుంటాడు. ఆయన గణిత శాస్త్రజ్ఞుడు అనమాట. అంటే గణితంలో చాలా పండితుడు ఆయన. ఆయన పడుకున్నప్పుడు రాత్రి అలా అంటే ఆకాశం కింద పడుకుంటాడు. అంటే మర్రి చెట్టు పైన ఆకాశం కింద ఆయన పడుకుని ఉన్నాడు. పడుకున్నప్పుడు ఇలా తలెత్తి చూసి ఆ మర్రి చెట్టుకి ఆ కాయలు చూస్తాడు. ఏంటి కాయలు ఇంత చిన్నగా ఉన్నాయి, ఇంత పెద్ద మర్రి చెట్టుకి దేవుడికి బుద్ధి లేదు, ఇంతంత చిన్న చిన్న కాయలు పెట్టాడు ఈయన, ఇదే అసలు అని ఆయన గణితం కాబట్టి క్యాల్కులేట్ చేసుకుంటూ ఉంటాడు. పడుకుని నిద్రపోతాడు. నిద్రపోతే టపటపా కాయలు నెత్తిమే పడతాయి. ఇప్పుడు మెలకువ వస్తుంది అనమాట. వచ్చి అవును కదా, నేను ఎంత తప్పుగా ఆలోచించాను, దేవుడే కరెక్ట్, ఎందుకంటే ఇదే కొబ్బరికాయ అంత సైజు కాయలు పెట్టుంటే ఇప్పుడు నా తల ఏమై ఉండేది అనుకుంటాడు. అంటే మనిషి నేను ప్రకృతి కంటే గొప్పవాడిని అనుకుంటాడు, కానీ కాదు. ప్రకృతి ఎప్పుడూ మనకు పాఠాలు నేర్పిస్తూనే ఉంటుంది. అలాగే ఇది కూడా, ఇవాళ చిన్న దెబ్బ తగిలిందమ్మా, అబ్బా పోన్లే ఈ సంవత్సరం అంతా మనకి చిన్నగానే అవుతుంది, పెద్దది కాలేదు అని సంతోషించాలి. Everything you have to take it in a positive way. అర్థమైందా? దేన్నైనా సరే మనం నెగిటివ్గా థింక్ చేసే కంట ఫస్ట్ 3 పదాలు మనం మర్చిపోవాలి లైఫ్లో. కాదు, లేదు, వద్దు, ఈ 3 పదాలు వదిలేయమంటాను నేను. ఎందుకంటే నువ్వు ఒక పనికి నెగిటివ్తో వెళ్ళావనుకో, నెగిటివే ప్రొజెక్ట్ అవుతుంది. అదే నెగిటివ్ ఉన్నప్పటికీ లేదు ఇది అవుతుంది అంటే ఇవాళ కాకపోతే రేపైనా అవుతుంది మనకి. సో మనిషికి ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్స్ అంటే ఎప్పుడు కూడా ప్రతి దాని గురించి సానుకూలంగా మాట్లాడాలి, సానుకూలంగా వ్యవహరించాలి.
మరి ఈ ఉగాది రాజకీయ పరంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం రాబోతుంది అండ్ సెంట్రల్గా చూసుకుంటే కనుక ఎలా ఉండబోతుంది అంటారు?
నా ప్రెడిక్షన్ అయితే ఖచ్చితంగా నేను చెప్తాను, ఆంధ్రదేశంలో తెలుగుదేశమే వస్తుందమ్మా. తెలుగుదేశం వేవ్ అయితే ఉంది. వాళ్ళ అఖండ మెజారిటీ తోటి, ముఖ్యంగా తెలుగుదేశానికి ఇండివిజువల్గా సీట్లు వస్తాయి నా లెక్క అయితే, కూటమికి కూడా వస్తాయి కాబట్టి రెండూ కలిపి వాళ్ళు భారీ మెజారిటీతోటి ప్రభుత్వాన్ని అయితే ఏర్పరుస్తారు, అందులో అయితే డౌట్ లేదు. అదేవిధంగా మనం కేంద్రంలో తీసుకుంటే కేంద్రంలో కూడా మోదీ గారే వస్తారు. అంటే ఎంత మెజారిటీ అనేది ఇప్పుడు చెప్పడానికి కొంచెం ఫ్లూయిడ్ స్టేట్లో ఉంది కాబట్టి వాళ్ళు కూడా అఖండ మెజారిటీతో అయితే గెలుస్తారు.
ఓకే, సో దీన్ని బట్టి ఈ ఉగాది మీకు, నాకు, అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ కూడా రాజకీయ పరంగా కానీ ఎవరికైనా సరే అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే అండి.
నమస్తే.